20 సంవత్సరాలు మా ఓనర్ కష్టం ఒక్క నిమిషంలో చెప్తాను రండి. మా ఓనర్ దగ్గర నేను జాయిన్ అయ్యి ఈ రోజుకి సంవత్సరం అయితే పూర్తవుతుంది. లాస్ట్ దసరాకి మా అన్న దగ్గర అయితే నేను జాయిన్ అయ్యా. సేమ్ ఇలాగే ఆయుధ పూజ చేసి నాకు బండి అయితే చెప్పాడు. నువ్వు ఈ స్టేజ్ కి రావడానికి ఎన్ని సంవత్సరాలు పడిందన్నా? నేను రాత్రికి రాత్రి ఏమి సూపర్ స్టార్ అయిపోలే. 20 సంవత్సరాల క్రితం ఇక్కడ జీరోతో స్టార్ట్ చేశాను. 2006లో ఒక ఇండిగో కార్ తో స్టార్ట్ చేశాను రా. ఇప్పుడు నా దగ్గర ఒక 4 కార్లు, బెంగళూరులో ఒక సొంత స్థలం, అందులో ఒక ఇల్లు. అప్పుడు అంత కష్టపడ్డాను కాబట్టి ఇప్పుడు ఇంత ఎంపైర్ క్రియేట్ అయింది. నేను నలుగురు డ్రైవర్లు మెయింటైన్ చేస్తూ ఇంత బిజినెస్ టర్న్ ఓవర్ చేసుకుంటున్నానంటే అప్పుడు అంత కష్టపడి కస్టమర్స్ కి అంత మంచి సర్వీస్ ఇచ్చాను కాబట్టి ఇప్పటికీ మనల్ని వదిలి వెళ్ళట్లేదు. నీకు ఒకటే చెప్తాను, నువ్వు చేసి పని పూర్తిగా చేయి. దెబ్బ తగిలింది కదా అని వదిలేసావంటే అది ఎప్పటికీ చేయలేవు. నిలబడి తట్టుకుంటే కంపల్సరీ సక్సెస్ దొరుకుతుంది. నేను అప్పుడు అంత కష్టపడ్డాను కాబట్టి నేను ఈ స్థాయిలో నిలబడగలిగానని చెప్పాడు. చాలా మంది ఇన్ని అవుట్ స్టేషన్లు ఎలా తిరిగేస్తున్నావు అని అడిగారు కదా. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల వస్తున్నాయి అన్న. ప్రతి దసరాకి ఆయుధ పూజ అనేది ఎందుకు చేస్తారు? మన బళ్ళకి ఎటువంటి అపాయము రాకుండా మనం వచ్చే దసరా వరకు సిరి సంపదలో ఆరోగ్యంగా ఉండడం కోసం చేస్తాం. అంతా బానే ఉంది. పిల్లలు ఎందుకు ఆ గుమ్మడికాయ చుట్టూ తిరుగుతున్నారని అడిగాను. అది పగలగొట్టినప్పుడు చూడన్నాడు. అది పగలగొట్టగానే పిల్లలు ఎగబడి ఏదో తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. గుమ్మడికాయలు డబ్బులు పెట్టి పగల కొడతారంట. ఆ డబ్బులే పిల్లలు వేరుకుంటున్నారు. ఓకే పిల్లలు, డబ్బు ఎంత సిక్కిందిరా మీకా?
7.
ఇదనా మీకు?
10. నాకు ఒకటి చిక్కలు.
ప్రస్తుతానికి మేము ముగ్గురు డ్రైవర్లు అయితే పనిచేస్తున్నాం. మా ముగ్గురికి దసరా బోనస్ ఏమిచ్చాడో చూపిస్తాను చూడు. ఒక జత బట్టలు, పళ్ళు, స్వీటు, హాట్, ఒక బోనస్ కార్డు. మీరు హ్యాపీగా ఉండి నన్ను కూడా హ్యాపీగా ఉంచండి అని చెప్పి ముగించాడు. మా అన్న ఎంత బోనస్ ఇచ్చాడు చూద్దాం రండి. చూశారు కదా, ఒక లైక్ కొట్టి కమెంట్ బాక్స్ లో ఎంత ఇచ్చాడు కమెంట్ చేయి.